Hi friends, hello foodies, welcome to my channel. ఇవాళ స్పెషల్ వచ్చేసి ఎంతో టేస్టీ అండ్ డెలీషియస్ అయిన మునక్కాయ వేపుడు. దీన్ని సైడ్ డిష్గా లేకుంటే మెయిన్గా కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది. దీన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. దీనికోసమని నేను ఒక లేత మునక్కాడలు తీసుకుంటున్నా, ఒక ఐదు. వాటిని ఈ ఫింగర్ సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దానికోసమని ఒక బౌల్లో ఒక హాఫ్ లీటర్ దాకా వాటర్ వేసుకొని ఒక టీ స్పూన్ దాకా రాళ్ళ ఉప్పుని యాడ్ చేస్తున్నా మునక్కాయల్ని ఉడికి బాయిల్ చేసుకోవడానికి. ఇలా కట్ చేసుకున్న మునక్కాయల్ని ఇప్పుడు ఈ వాటర్లో వేసుకొని ఒక పది నుంచి పదహైదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే బాగా బాయిల్ చేసుకోండి. లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకోండి మునక్కాయలు ఉడికాయా లేదని. సో ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టుకోండి. దానికి ఫ్రైకి కావాల్సిన రెండు ఉల్లిపాయలు అలాగే ఒక పది పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నా. పెట్టుకున్నాక ఒక ప్యాన్ని పెట్టేసుకొని స్టవ్ పైన ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు, మినపప్పుని వేసుకొని దాని తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కూడా వేసుకున్నాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా నేను ఎందుకంటున్నా అంటే స్టార్టింగ్లో మునక్కాయలు ఫ్రై అవ్వడానికి వేసుకున్నాం కాబట్టి ఎక్కువ సాల్ట్ పట్టదు. సో ఇక్కడ ఉల్లిపాయలు ఎంతైతే ఉన్నాయో అన్ ఆ ఉల్లిపాయలకు మాత్రమే సాల్ట్ని వేసుకోండి, ఉల్లిపాయ పచ్చిమిర్చికి. అలాగే దాంతోపాటు చిటికెడు పసుపుని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాయిల్ అయినాయి కదా, ఆ మునక్కాయల్ని వాటర్ అంతా స్ట్రైన్ చేసేసి ఇందులో ఈ ఉల్లిపాయల ఫ్రైలో ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా ఉల్లిపాయలు, అందులోకి వేసి ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఎక్కువ ప్రెషర్తో కలపకండి, మునక్కాయలు అన్నవి విరిగి ఓపెన్ అయిపోతాయి అన్నమాట. అందుకని మెల్లగా టాస్ చేసినట్లు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఈ ఫ్రై పైన మూత పెట్టేస్తే ఆ ఆనియన్ ఫ్లేవర్ అనేది, మునక్కాయ ఫ్లేవర్ అన్నది బాగా కలుస్తుందన్నమాట. మూత పెట్టడం వల్ల కలిసిన తర్వాత ఇంకొకసారి ఓపెన్ చేసి ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు వేయించి పొడి చేసి పెట్టుకున్న గ్రౌండ్ నట్స్ పౌడర్, పల్లి పౌడర్ అంటారు, అలా వేరుశనగ విత్తనాల పౌడర్ అంటారు. ఆ పౌడర్ని వేయించి పల్లీల్ని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఆ పౌడర్ని ఒక త్రీ టే త్రీ స్పూన్స్ దాకా వేస్తున్నాను. వేసి ఇప్పుడు ఇంకొకసారి రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలన్నమాట. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే మనకి ఎంతో ఇష్టమైన డ్రమ్ స్టిక్స్ వేపుడు రెడీ అయిపోయిందనమాట. ఈ మునక్కాయ వేపుడు చాలా అంటే చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా చారులో కానీ, పప్పు చారుల్లో కానీ, సాంబార్కి, లేదంటే ఫెస్టివల్ టైమ్స్లో ఎవరికైనా వంకాయ నచ్చకపోతే అప్పుడు సైడ్ డిష్గా కూడా వంకాయకి బదులుగా దీన్ని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you.